మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి తెచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కలరు మన జగనన్న, అదృష్టం మన తోడై ఉన్నాడు రాజన్న. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. అన్న నువ్వే గెలిచేదే ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం. ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండనే ఎగరేస్తాం. నీ పొత్తు కోరిన గుండె రక్తం, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నాం. గుంపులు గుంపులు వచ్చిన సింహం ఎప్పుడు సింహం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా.
మన స్టూడెంట్స్ అందరూ సాయన్న గారికి ఓటేసి గెలిపించుకొని మన గవర్నమెంట్ కాలేజీని అభివృద్ధి పొందాలని, ఇంకా ఉన్నత స్థాయికి మన కాలేజీ పోవాలని చెప్తున్నాను. ఎందుకంటే పక్క ఊరు వాళ్ళు కూడా ఆదోనిలో గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో చదువుకుంటే బాగుపడతామనే స్థాయికి మన కాలేజీ ఎదుగుతుందని భా భావిస్తున్నాను నేను.
చూడు జగనన్న జెండా ఎగరేసినే.
పెద్దాయనా
దేవుడి దయ, మీ అందరి చల్లని దీవెనలు ఉన్నంత వరకు వారు నా వెంట్రుక కూడా పీకలేరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట చెప్పినట్టుగా చేసిన మాట చిన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపున పులి పుట్టి
Side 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 అక్క, సైడ్ సైడ్ అమ్మా, సైడ్.
ఎరుగని ఆ పేరు అసలంచబోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారురా తప్పక చెడలు. పేదోడి కోసం ప్రజా సంకల్ప యాత్ర.
ఇలాంటి నాయకుడు మనకు అవసరం లేదు. ఏదున్నా కూడా బాగా గమనించి మంచి మెజార్టీ తీసుకొచ్చి ఇప్పుడే ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారంటే రేపు ఏదైనా పొరపాటు జరిగిందంటే ఏ విధంగా ఉంటుందో ఆలోచన చేసుకోండి. ఇలాంటి వాళ్ళు ఎంకరేజ్ చేసినామంటే మన ఆదోనికి ఇంకా ఈ పుట్టగతులు ఉండవు. ఏదున్నా ఇలాంటి వాళ్ళని తరిమి కొట్టాలా, ఇప్పుడే మొదట్లోనే తుంచాలా. ఎవరు కూడా మన ఆదోని కావాలంటే భయపడాలా. లోకల్లో వాళ్ళే నిలబడాలా, లోకల్లో ఏ పార్టీ నిలబడినా కూడా ఎవరైతే పని చేయగలుగుతారో వాళ్ళు ఓట్లు వేసే పరిస్థితి ఆదోనిలో ఉంది. ఆ పరిస్థితి రావాలంటే మళ్ళా ఈ బీజేపీ నాయకుడు తరిమి కొట్టాలా, ఇలాంటి కూటమి నాయకుల మాటలు నమ్మద్దని చెప్పేసి మీ అందరికి చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా మీరంతా కూడా రెండు ఓట్లు ఫ్యాన్కి వేయాలమ్మా. ఒకటి నా అంతే, నువ్వు పట్టుకోది. ఈసారి కూడా నాలుగో నంబరే వచ్చిందమ్మా మనకి. ఈసారి కూడా నాలుగో నంబరే వచ్చింది. నా ఫోటో ఉంటుంది, ఫ్యాన్ ఉంటుంది. అదే కాకుండా మీరు త్వర ఓటు సద్వినియోగం చేసుకోండి. ఎండ ఉంది అని చెప్పేసి ఓటు వదలొద్దండి. మనం ఎప్పుడు కూడా ఫిఫ్టీ పర్సెంట్ పెంచలే ఎప్పుడు కూడా ఓటింగ్. ఈసారి ఈసారి కూడా డెబ్బై ఇరవై పర్సెంట్ రావాలా, అప్పుడే తరిమి కొట్టినట్లయితే అది దాదాపుగా ఆ పరిస్థితి రావాలా. ప్రతి వారం ఓటు హక్కు సద్వినియోగం చేసుకోవాలా. మీరు ఓటు వేసినప్పుడు మీరు ఓటు వేస్తే కుయ్యని శబ్దం రావాలా. ఇట్లా శబ్దం వస్తేనే ఓటు పడినట్ల, లేకపోతే ఓటు పడినట్ల. అది గుర్తుపెట్టుకోండి. శబ్దం రాకపోతే అడగండి, ఎందుకు శబ్దం రాలేదని అడగండి. అంతేగాని మీరు పొరపాటున వచ్చినాంలే అనుకుంటే ఈ శబ్దం రాకపోతే మీకే ఓటు పడినట్లు కాదమ్మా. అక్కడ ఆఫీసర్లు ఉంటారు, అప్పుడే కుయ్యి అంటారు. కుయ్యి అనేది లేకపోతే ఓటు పడలేదని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈ రోజు ఉండే పరిస్థితుల్లో మీరంతా కూడా అవగాహన తీసుకొస్తా ఉన్నాం. ఏదన్నా కుయ్యి అని శబ్దం వస్తేనే ఓటు పడినట్లు. అందుకే ప్రతి వారు కూడా ఆలోచించి మీరు అక్కడ ఓటు వేసినప్పుడు కూడా ఈ సౌండ్ వస్తుందో చూస్తే మీరంతా కూడా ఫ్యాన్ గుర్తుకి, అది ఎంపీది అయితే మూడో నంబర్, ఎమ్మెల్యే అయితే నాలుగో నంబర్, బాగా గుర్తుపెట్టుకొని రెండు ఫ్యాన్లకు ఓటేసి మంచి మెజార్టీ ఇచ్చి మీ ఆదోని గౌరవాన్ని నిలపండి అని చెప్పేసి కూడా ప్రతి వారిని కోరుకుంటా ఉన్నాను. ఇక్కడ వార్డులో ఉన్నటువంటి కౌన్సిలర్లు కాదు, అభిమానులు కూడా, కార్యకర్తలు కూడా, నాయకులు కూడా బాగా పనిచేసి మంచి మెజార్టీ రా. ఎంతంటే మీ మెజార్టీ దండికి వచ్చింది. ఈరోజు మీ మెజార్టీ ఎంత? ఆరు వందల ముప్పై వాషింగ్ మెజార్టీ. డబుల్ కావాలా? మీ మెజార్టీ నీదెంతమ్మా? ఐదు వందలు వచ్చింది. ఇది కూడా ఐదు వందల పైన అంటే దాదాపు వెయ్యి ఓట్లు రావాలా. ఇదే కాబట్టి గౌస్ ఓట్లు తొమ్మిది వందల డెబ్బై, పదహైదు వందలు రావాలా. ఆ విధంగా ఈరోజు అందరికి మంచి మెజార్టీ వచ్చింది. మనకు కూడా తగ్గకుండా మంచి మెజార్టీ ఇచ్చి దాదాపుగా అరవై డెబ్బై వేలు మెజార్టీ వస్తేనే మన ఆదోని గౌరవం ఉన్నట్లు అని చెప్పేసి కూడా మీ అందరూ కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా కూడా ఇప్పుడున్న ఆలోచన చేస్తా ఉన్నారు తరిమి కొట్టాలని చెప్పేసి ఆదోని ప్రజలంతా కూడా ఇలాంటి భాష రా భాష సరిగా లేని వాడిని మనం ఇక్కడ చేయరాదని చెప్పేసి కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. ఏదైనా ఇలాంటి వాళ్ళందరూ కూడా తరిమి కొట్టాలని చెప్పేసి మీ అందరూ కూడా వేడుకుంటూ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా ప్రతి వారు కూడా కౌన్సిలర్ కానీ తిరిగే వాళ్ళు కానీ ఇంటికి పోయి చూపించండి. మోడల్ ఉంది కాబట్టి మోడల్ వస్తుందా, సౌండ్ వస్తుందా లేదని కూడా చెప్పి వాళ్ళ అవగాహన తీసుకురావాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. ఏదున్నా డిగ్రీ కాలేజ్ గురించి.